కొత్త పుంతలు తొక్కుతోంది. కొన్ని దశాబ్దాలుగా వినోద రంగాన్ని టెలివిజన్ శాసించింది. అయితే ఇప్పుడు సాంకేతిక మార్పులతో పాటు ప్రేక్షకుల అభిరుచి కూడా మారుతోంది. దీంతో ఈ రంగంలో అనేక మార్పులు వస్తున్నాయి. గత కొంతకాలంగా over the top video streaming యాప్స్తో వినోద పరిశ్రమలో నూతన మార్పు మొదలైంది. ఈ నేపథ్యంలో ప్రసార భారతి తన ఓటీటీ ప్లాట్ఫామ్ వేవ్స్ని ప్రారంభించింది. దూరదర్శన్, ఆకాశవాణి కార్యక్రమాలతో పాటు ఆధునిక డిజిటల్ ట్రెండ్కు సంబంధించిన విషయాలను వేవ్స్ వేదికగా ప్రసారం చేయబోతోంది. వేవ్స్ ఓటీటీ గురించి మరిన్ని వివరాలు చూద్దాం.
ওকরেলা বদমাশি করছি।
ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా ప్రసార భారతి వినోద విజ్ఞాన కార్యక్రమాల్ని నిర్మిస్తోంది. గత కొంతకాలంగా స్ట్రీమింగ్ యాప్స్ నేటితరం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నాయి. దీనికి అనుగుణంగా ప్రసార భారతి తన ఓటీటీ ప్లాట్ఫామ్ని వేవ్స్ పేరిట ప్రారంభించింది. గోవా వేదికగా జరుగుతున్న యాభై ఐదవ International Film Festival of India ప్రారంభోత్సవంలో వేవ్స్ ఓటీటీని ఆవిష్కరించారు. ఆధునిక డిజిటల్ ట్రెండ్లను అనుసరిస్తూ వేవ్స్ వేదిక డిజిటల్ స్ట్రీమింగ్ సేవల్ని పునరుద్ధరించడం లక్ష్యంగా పెట్టుకుంది. వేవ్స్లో రామాయణం, మహాభారతం, శక్తిమాన్, హమ్లోగ్ వంటి ప్రసిద్ధ టెలివిజన్ షోలున్నాయి. ఈ ఓటీటీ వేదిక భారతదేశ సాంస్కృతిక వారసత్వంతో ప్రేక్షకుల్ని అనుసంధానం చేయనుంది. వేవ్స్లో వార్తలు, డాక్యుమెంటరీలు, ప్రాంతీయ వార్తా విశేషాలు ఉంటాయి. ఈ వేదిక వైవిధ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఇందులో పన్నెండు కంటే ఎక్కువ భాషలతో విభిన్న ప్రేక్షకులకు అందిస్తుంది. దూరదర్శన్, ఆకాశవాణితో సహా లైవ్ ఛానళ్లతో పాటు ప్రాంతీయ కంటెంట్, మహిళలకు సంబంధించిన కంటెంట్, యానిమేషన్ కంటెంట్ కూడా ఉన్నాయి. వేవ్స్లో అయోధ్య నుండి ప్రభు శ్రీరామ్ లల్లా ఆర్తి ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నెలవారీ మన్ కీ బాత్ వంటి ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాలు కూడా అందుబాటులో ఉన్నాయి. రాబోయే U S Premier League cricket tournament కూడా వేవ్స్లో ప్రత్యక్ష ప్రసారం కానుంది. అనేక ఇతర ఫీచర్లతో పాటు Waves video on demand, free to play gaming, radio streaming, live T V streaming, అరవై ఐదు లైవ్ ఛానళ్లు, వీడియో గేమింగ్ కంటెంట్ కోసం యాప్లో అనేక యాప్ ఇంటిగ్రేషన్లు, డిజిటల్ కామర్స్ కోసం ఓపెన్ నెట్వర్క్ ద్వారా ఆన్లైన్ షాపింగ్ను అందిస్తుంది. ఈ కామర్స్ ప్లాట్ఫామ్ కూడా మద్దతిస్తుంది. మరోవైపు డిస్నీ హాట్స్టార్ దేశ స్ట్రీమింగ్ మార్కెట్లో సుమారు ఇరవై ఆరు శాతం వాటాతో మొదటి స్థానంలో, అమెజాన్ ప్రైమ్ వీడియో ఇరవై మూడు శాతం మార్కెట్ వాటాతో రెండవ స్థానంలో ఉంది. గ్లోబల్ స్ట్రీమింగ్ దిగ్గజం నెట్ఫ్లిక్స్ భారతదేశంలో పదమూడు శాతం మార్కెట్ వాటాతో మూడవ అతిపెద్ద ప్లాట్ఫామ్గా ఉంది. వేవ్ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రసార భారతి చైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్ మాట్లాడుతూ, ఇతర ఓటీటీ ప్లాట్ఫామ్స్తో పోలిస్తే వేవ్స్ ప్రత్యేకమైందని, ఇతర సేవలతో పాటు క్లీన్, ఫ్యామిలీ ఓరియంటెడ్ ఎంటర్టైన్మెంట్ అందిస్తుందని తెలిపారు.
Doordarshan, uh, the, the Prasar Bharati is coming with an O T T platform. Wow. And this is, O T T platform is, you know, Different from the other O T T platforms in the market because you know we are trying to give a clean and family entertainment. A host of other services like uh, mm, uh, the, the, the news. You know, they want to you they, we want to keep you abreast of what is happening in the country, what is happening globally. Also, simultaneously, we, we are providing you, uh, you know, uh, easy shopping facility. We have connected with O N D C network, and there are uh, you know games for children, films. There are other apps which have been which you know put on this app. Yeah. You can just switch on your, you can download the, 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 the app and see all the programs. And more, uh, the, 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 the important is that all our archives.
Yeah. Right.
You know, you, one can go and see, you can relive your childhood, you can li- relive your uh, early bringing, upbringing, and see, you know, what you have missed.
Right.
So that is a you know very exciting uh, platform to watch.
Bureau report, Doordarshan news.